హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈ టైంలో వీడియో చేస్తున్నాను అని అంటే మీకు తెలుసు దేనికోసం చేస్తున్నాను. ఆల్రెడీ నిన్నటితో నేను వైరల్ పేలో 1,18,000 1,18,000 ఎర్న్ చేసేసాను. ఈ రోజు ఆ 1,18,000తో ఏం చేస్తాను, దట్ ఈ రోజు వచ్చిన ఎర్నింగ్ మీకు చూపిస్తాను. టైము నాకు తెలిసి 10:37 అయింది, 10 గంటల 37 నిమిషాలు. ఈ రోజు ఇప్పుడు దాకా 1150 రూపీస్ ఎంతో వచ్చింది. సో అది 12 దాకా ఉంచితే ఆల్మోస్ట్ 1500 దాకా అవుతుంది. ఇప్పుడు ఈ రోజు అమౌంట్ కూడా నా మెయిన్ వ్యాలెట్ కి యాడ్ చేసేసి ఈ 1,18,000తో నేను ఏం చేస్తానో మీకు రివీల్ చేస్తాను లాస్ట్ లో. ఒకసారి చూడండి నేను ఇప్పుడు ఏం చేస్తాను. సో ఇప్పటిదాకా నేను ఈ రోజు 9 టాస్కులు చేశాను, 10th task complete చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ 1100 అమౌంట్ ఈ మెయిన్ వ్యాలెట్ కి యాడ్ అయిపోతుంది. సో 10th task చేస్తున్నాను. సో ఇలా ఏ వీడియో వచ్చినా సరే మనం ఇక్కడ లైక్ చేయాలండి. సో లైక్ చేయాలి, అదేవిధంగా మన ఛానల్ ఏదైతే ఉందో దాన్ని మనం సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలండి. సో రేపు మీ వీడియో వచ్చినా ఇలాగే చేస్తాము. So who is going to launch the our ViralPe iOS application? IT minister. iOS అంటే ఆండ్రాయిడ్ వచ్చేసి మన తెలంగాణ IT minister, iOS వచ్చేసి మన IT minister Andhra Pradesh Lokesh గారితో. సో దీని తర్వాత యాడ్ వస్తుంది.
सैलरी आने में टाइम था और क्रेडिट
చాలా మందికి అంటే మొదటి నుంచి కూడా అమౌంట్ ఎంత వస్తే అంత విత్డ్రా చేసుకోవడం, విత్డ్రా చేసేసుకున్నారు. ఈవినింగ్ నా పైన అప్లైనర్స్ కూడా, అదేవిధంగా నా కింద డౌన్ లైన్స్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా. సో ఇప్పటిదాకా ఒక్క పైసా ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా నేను 1,18,000 రూపాయలు ఎర్న్ చేశాను. సో ఈ 50 సెకండ్స్ అయిపోయిన తర్వాత, 30 సెకండ్స్ అయిపోయిన తర్వాత ఈ 1,18,000తో నేను ఏం చేస్తాను అనేది మీకు రివీల్ చేయబోతున్నాను. నాకు తెలిసి ఈ వీడియో చూసిన తర్వాత నుంచి ఏ ఒక్కళ్ళు కూడా మీ యొక్క వన్ ఆపర్చునిటీలో సంపాదించినటువంటి డబ్బుల్ని మీరు ఖర్చు పెట్టుకోరు. ఆ డబ్బుల్ని ఏం చేస్తారు అని అంటే మీరే చూస్తారు. 1 మినిట్లో నేను ఏ ఇన్ఫర్మేషన్ రివీల్ చేయబోతున్నాను. యా, సి 10 పైసా వెళ్ళి మెయిన్ వ్యాలెట్కి యాడ్ అయిపోతుంది. ఎలిజిబుల్ కాయిన్స్ నుంచి ఇక్కడికి చూసారా, ఇందాక 1,18,000 ఉంది, ఇప్పుడు 1,19,000 అయిపోయింది. సో ఇప్పుడు నేను రివీల్ చేయబోతున్నాను ఈ అమౌంట్తో ఏం చేయబోతున్నాను అని.
సో చూశారు కదా, లాస్ట్ 3 మంత్స్ నుంచి అంటే ఆల్మోస్ట్ 3.5 మంత్స్ నుంచి 120 డేస్లో నేను 1,18,000 ఎర్న్ చేశాను. ఒక్క రూపాయి కూడా నేను, చాలా మంది నన్ను అన్నారు, ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, ఆ వన్ ఆపర్చునిటీలో వచ్చిన డబ్బుల్ని వైరల్ పేలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి మనకి రీఛార్జ్ చేసి చేయమని చెప్పి చెప్పారు. అయినా సరే ఆ రోజు నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాను, 1,00,000 రూపాయలు అయ్యేంత వరకు కూడా ఈ లక్షని టచ్ చేయకూడదు అనుకున్నాను. ఇప్పుడు ఈ 1,18,000తో నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీతో పాటు నా కొడుకు, సో వాడి తర్వాత నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఉపయోగపడేటువంటి స్టెప్ నేను తీసుకుంటున్నాను. అదేంటి అంటే మీకు ఆల్రెడీ మొదటి నుంచి తెలుసు, మన దగ్గర కోకో పిన్ కోడ్స్ 2000 ఉన్నాయి, ఈకో పిన్ కోడ్స్ 10,000 ఉన్నాయి. అంటే మీ అందరికీ ఈకో పిన్ కోడ్స్ గురించి మాత్రమే చెప్పాము, కోకో పిన్ కోడ్స్ గురించి చెప్పలేదు. సో ఈ కోకో పిన్ కోడ్ ఏంటి అని అంటే మనం పిన్ కోడ్ ని పర్చేస్ చేయొచ్చు. Company owned, company operated. Eco అంటే entrepreneur operated, company owned. So ఈ 1,18,000తో నేను ఒక కోకో పిన్ కోడ్ కొనుక్కోబోతున్నాను. అదేంటి అని అంటే హైదరాబాద్ లోని దిల్సుఖ్ నగర్ పిన్ కోడ్. సో దాంట్లో 1,00,000 జనాభా పైనే ఉన్నారు. సో దాని ద్వారా నాకు ఏ బెనిఫిట్స్ వస్తాయి, సో నా ఫ్యామిలీ ఏ విధంగా ముందుకు వెళ్తది, నెక్స్ట్ జనరేషన్ మా బాబు, వాడి తర్వాత వాడి జనరేషన్ ఏ విధంగా వెళ్తుందో మీకు ఫ్యూచర్ లో తెలుస్తుంది. ఓకేనా? రైట్ టీమ్, నాకు తెలిసి ఎవరు కూడా రేపటి నుంచి కాదు, ఈ వీడియో చూసిన దగ్గర నుంచి కూడా ఒక రూపాయి కూడా మీరు ఈ అమౌంట్ తో, వన్ ఆపర్చునిటీ అమౌంట్ తో మీరు అన్నెసరీగా వృధా చేసుకోరు అని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే గ్రూప్ లో పోస్ట్ అంటే గ్రూప్ లో అడగచ్చు. బట్ ఒక అర్హత వస్తే ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా మేము బ్రేక్ చేస్తాము. ఆల్రెడీ ఈకో గ్రూప్ లో ఉన్నటువంటి 120 మందికి మేము ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ షేర్ చేశాము. రైట్ అండి, thank you so much. Yours Narasimha Reddy signing off.